చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 3 phase current, 24 hours current, 24 గంటల పాటు 3 ఫేజ్ కరెంట్ అందుబాటులో తెచ్చేదానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమని చంద్రన్న విద్యుత్ వెలుగులు పేరుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి రికార్డు స్థాయిలో పూర్తి చేశాం. ఈరోజు అధికారులతో ప్రత్యేకంగా రివ్యూ చేస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 97% పనులు పూర్తయినాయి. 32 కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు పెట్టడం జరిగింది. 97% పూర్తయినాయి. ఈ నెల 25వ తారీఖు కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఆ మిగతా 3% పనులు కూడా పూర్తి చేసి అందిస్తామని అధికారులు చెప్పడం జరిగింది. 25 పైన చంద్రన్న విద్యుత్ వెలుగుల పేరుతో దీన్ని ఒక కార్యక్రమం చేపట్టి రూరల్ నియోజకవర్గంలో 80,000 మందికి పైగా ప్రజలకి, 80,000 మంది ప్రజలకి 3 phase current, 24 hours current, నాణ్యమైన కరెంట్, చిన్న చిన్న వ్యాపార సంస్థల దగ్గర నుంచి, చిన్న చిన్న ఫ్యాక్టరీల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, గృహాల వినియోగదారుల దగ్గర నుంచి ఎక్కడా కూడా కరెంట్ అంతరాయం లేకుండా 24 గంటల పాటు 3 ఫేజ్ కరెంట్ అందుబాటులో తెచ్చిన దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.